Hi friends, welcome to Deviji channel. ఈరోజు కర్రీ వచ్చేసి పచ్చి శనగపప్పు పచ్చి కొబ్బరితో అయితే కర్రీ చేసిన చాలా టేస్టీగా వచ్చింది. ఈ కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి రైస్లో పప్పు వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అంతేకాదు ఇది పూరి చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. ఈ పప్పు అనేది పొడి పొడిలాడుతూ ఇలాగ ఇక్కడ చూపిస్తున్నట్టు వండుకోవాలి. ఇలా వండుకున్న ఈ పప్పులోకి ఇష్టం ఉన్న వాళ్ళు చారు, పప్పు చారు కూడా వేసుకుని నంచుకుని తినచ్చు. లేదంటే ఉట్టిది నెయ్యి వేసుకుని కూడా వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ తినని వారు కూడా ఈ పప్పు తిన్నారంటే ఇంకా మళ్ళీ మళ్ళీ కావాలని అడిగి మరీ చేపించుకుని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్కి పచ్చి కొబ్బరి మంచిది కదా. మరి నేను ఏ విధంగా తయారు చేశాను, దీనికి కావలసినవి ఏమిటి అనేది ఈరోజు మన వీడియోలో చూసేద్దాం. ముందుగా నేనైతే ఒక కప్పు శనగపప్పుని శుభ్రంగా రెండు సార్లు కడుక్కుని ఒక విజిల్ వచ్చేటంత వరకు ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నా. అలాగే ఈ కొబ్బరి చెక్కను కూడా తురిమి పక్కన పెట్టుకుని ఇంకా నేనైతే పచ్చిమిర్చితోటి చేస్తున్నాను. ఈ కర్రీలోకి పచ్చిమిర్చి అనేది చాలా టేస్ట్ ఉంటుంది. నేను ఎనిమిది పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకున్నా. అలాగే రెండు ఆనియన్స్ని కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇగో పప్పు ఉడికిపోయింది కదా, ఇప్పుడు మూత తీసి దీంట్లోకి ఒక చిటికెడు పసుపు, ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టు. అలాగే తురిమి పక్కన పెట్టుకున్న కొబ్బరికూరు, ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి ఇంకా మూత అయితే పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ పై పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా పక్క దింపేసుకోవాలి. దింపేసుకుని మనం ఈ లోపులోని పోపు దినుసులు అనేవి రెడీ చేసుకోవాలి. ఎందుకంటే ఈ లోపల మనకి ఆ కుక్కర్ ఆవిరంతా పోయి చల్లారుతుంది కదా, అలా చల్లారిన తర్వాత మనం మూత తీసుకోవాలన్నమాట. ఈ లోపల మనం పోపు దినుసులకి రెడీ చేసేసుకుందాము. చూడండి నేను అయితే పప్పు రెడీ అయిపోయింది. ఇంక విజిల్ తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకో పప్పు కూడా ఇలా రెడీ అయిపోయింది చూడండి, పొడి పొడిలాడుతూ. ఇంకా వాటర్ కొంచెమే వేసినా కదా, ఇంకా ఆ క్వాలిటీకి దానికి సరిపోయింది. ఒక హాఫ్ కప్పు వాటర్ వేసినా కాబట్టి దానికి ఆ పప్పుకి సరిపోయింది ఇంకా ఉడకడానికి. ఇప్పుడు నేనైతే దీనికి ఒక రొబ్బ కరివేపాకు, రెండు ఎండుమిర్చి, ఒక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. ఇంకా పోపు దినుసులకి అనమాట ఇది. ఇంకా మీకు ఇష్టం ఉంటే ఇంకా దీంట్లోకి ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. ఈ కర్రీలోకి ఎల్లుల్లిపాయలు కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇప్పుడు మనము స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం ఎప్పుడు చూపించినట్టే పోపు దినుసులు పోపు పోపు దినుసులు వేసేసి పోపులు వేగిన తర్వాత నేనైతే ఇగో ఇలా వేసేసుకున్నా ఫ్రెండ్స్. చూడండి ఉడికిన పప్పు ఉంది కదా, ఇది కొబ్బరికూరు ఇంకా శనగపప్పు ఉడికింది ఉంది కదా, ఇలా అయితే వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని ఇంకా చాలాపోతే మరి కాస్త సాల్ట్ వేసుకోవాలి. ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా కర్రీ చేసుకుని ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. అలాగే ఇది మనకి హెల్త్కి కూడా చాలా మంచిది, మనకు బలాన్ని ఇచ్చే ఈ పచ్చి కొబ్బరితో అయితే నేనైతే ఇలా కర్రీ చేస్తున్నాను. మా అమ్మ వాళ్ళు కూడా ఇలా చేస్తూ ఉండే, మా అమ్మ దగ్గర నుంచి ఈ కర్రీ అయితే నేర్చుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్.